శ్రీగురు చరిత్ర అధ్యాయం ఇరవై ఒకటి గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీగురుభ్యోన్నమ సిద్ధమునింద్రుడు ఇంకా ఇలా చెప్పసాగారు పుత్రశోకంతో కిన్నురాలై నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి ఆ బ్రహ్మచారి ఇలా అన్నాడు అమ్మా నీవు మూర్ఖంగా దుఃఖించవద్దు ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగలలాగా పుట్టి నశిస్తుండడం సహజమే కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవడం వల్ల శరీరం నశిస్తుంది మాయకు వసూలైన మానవులు తమ దేహమే తామన్న భ్రాంతిని పొంది బిడ్డ భార్య మిత్రుడు అనే మమకారం పెంచుకుంటారు వారు సత్వగుణం వలన దైవత్వాన్ని రజోగుణం వలన మానవత్వాన్ని తమోగుణం వలన అధోగతిని పొంది కర్మఫలమును అనుభవిస్తారు ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదు అది తెలిసిన జ్ఞానులు పుట్టుకు వలన సంతోషాన్ని గాని మరణం వలన దుఃఖం గాని పొందరు వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే మరణిస్తారు నిజానికి శరీరం రక్తము మాంసము మొదలైన ధాతువులతో నిండి మరణమైనది బుద్ధిమంతులు ఇట్టి శరీరాన్ని నిత్యము ప్రియము అని భావించరు ఎన్నెన్ని జన్మలలో ఎవరెవరికి తల్లులో బిడ్డలో భర్తలో ఎవరికెరుక ఇతడు నీ బిడ్డలన్న భ్రాంతితో సోకిస్తున్నావు ఆ మమకారాన్ని విడిచి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలకై వారికి ఈ శవాన్ని అప్పగించు ఆ మాటలు విని శాంతాదేవి అయ్యా మీరు కరుణతో ఉపదేశించినది ధర్మమే గాని అది నా మనస్సులో కొంచెం కూడా నిలబడడం లేదు జనన మరణాలకు మూలం కర్మే అయితే భగవంతుని సేవ వలన నశిస్తుందని పెద్దలలా చెప్పారు నాకు పూర్వకర్మ దోషమున్నదని తెలిసే నేను స్వామిని సేవించాను శ్రీగురుడు నాకు అభయమిచ్చి వరమిచ్చాడు ఇప్పుడు మరి ఇలా ఉపేక్షించాడు రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బు తగ్గించుకుంటున్నారు పేదవారు ఇచ్చే ధనంతో కష్టం తొలగించుకుంటున్నారు అలాగే శ్రీగురుని సేవించి ఆయనిచ్చిన అభయాన్ని నమ్ముకునడమే నా మూర్ఖత్వమా ఈ నా బిడ్డ అవుతాడని వాయన వరమిచ్చాడు నాకు దాపరించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్వా భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకు కావాలి ఆయన యొక్క ఈ కీర్తి నలు దిశలా వ్యాపించడానికైనా నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అన్నది అప్పుడు ఆ బ్రహ్మచారి అమ్మా అలా అయితే ఇక్కడ దుఃఖించి ఏమి ప్రయోజనం నీకెక్కడ వరం లభించినదో అక్కడికే ఈ శవాన్ని తీసుకువెళ్ళి అడుగు అని ఉపాయం చెప్పాడు ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకుని పంచగంగా సంగమంలోని శ్రీగురుడు అధివసించిన ఉదుంబర వృక్షం వద్దకెళ్ళింది అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అచ్చటి పాదుకులకు తన తలను కొట్టుకుంటుంటే కారి పాదుకలు తడిచాయి సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో నీవు దుఃఖం అణుచుకుని కర్తవ్యం ఆలోచించు కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించేలోగానే అంత్యక్రియలు పూర్తి చేయాలి శవం ఇంకా వాసన కూడా వస్తుంది కనుక దానిని మాకు అప్పగించు అంతేగాక ఈ స్థలం ఊరికెంతో దూరం ఏకాంతము భయంకరము అయిన ఈ ప్రదేశంలో మీరిక ఉండవద్దు అని తొందర పెట్టారు కానీ ఆమె అదేమీ పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకుని పాదుకులకు తన తల్ల కొట్టుకుంటూనే ఉన్నది ఆ బ్రాహ్మణులు వేరు దారి లేక ఇక చీకటి పడుతున్నది ఇక్కడ దొంగల భయం ఉన్నది మనం ఇండ్లకు వెళ్ళి రాత్రి ఉపాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాం ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుంది అనుకుని ఇళ్లకు వెళ్ళిపోయారు గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురుని సన్నిధిలో ఆ రాత్రి అలానే ఉండిపోయారు పిల్లవాడు చనిపోకముందు మూడు రోజులు తర్వాత రెండు రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి సోలిపోయిన ఆమెకు నాటి తెల్లవారుజామున కొనుకు పట్టింది అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీగురుడు దర్శనమిచ్చారు ఆయన జడలు విభూతి పులితోలు రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారు ఒక చేతిలో దండకము మరో చేతిలో త్రిశూలము ధరించి ఉన్నారు ఆయన బయట నుండి వీరున్న ఉదుంబర వృక్షం క్రిందకు వచ్చి ఆమెతో అమ్మా నాపై నిష్ఠూరాలు ఆడతావెందుకు నీ బిడ్డకి ఏమైంది నేను ఇప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూతి పూసి పిల్లవాని ముక్కులోకి గాలి ఊది అమ్మా నేను నీకేమపకారం చేశాను ఇంకా ఉపకారమే చేశాను నీ బిడ్డ శరీరం నుండి వెడలిపోయిన ప్రాణవాయువును మళ్లీ ప్రతిష్ఠించాను నా మీద కష్టపెట్టుకోవద్దు ఇక దుఃఖించకు అని చెప్పి అదృశ్యులయ్యారు శాంతాదేవి త్రొళ్ళిపడి నిద్రలేచింది గాని ఇది నా పుత్ర వ్యామోహం వలన వచ్చిన కలై గాని చనిపోయినవాడు ఇంకా బ్రతుకుతాడా నా ప్రారబ్ధం ఇలా ఉంటే శ్రీగురుడేమి చేస్తాడు అనుకున్నది ఇంతలో ప్రక్కనున్న శవం కదలసాగింది ఆమె త్రాగి చూస్తే వెచ్చగా ఉన్నది అంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదైనా భూతము ఆవేశించిందేమో అని అనిపించి భయమేసి దూరంగా వెళ్ళింది కానీ పిల్లవాడు లేచి కూర్చుని అమ్మా ఆకలేస్తున్నది అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకు వద్దకొచ్చాడు ఆమెకప్పుడు అద్భుతంగా స్థన్యము వచ్చింది ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగినదంతా వివరించింది అప్పుడు ఆ దంపతులు భక్తితో ఆ ఉదుంబర వృక్షానికి ప్రదక్షిణలు సాష్టాంగ నమస్కారము చేసి శ్రీగురునిలా స్తుతించారు ఓ శ్రీగురుమూర్తి జయము జయము సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవరూపం ధరించారు వారి హితం కోరి నిరంతరము వారిని కనిపెట్టి కాపాడి తరింపజేయడానికై ఈ క్షేత్రంలో వెలిశారు భక్తుల తాపాలను హరించే మీ మహాత్మ్యాన్ని వర్ణించడం ఎవరి తరమో గాదు తల్లివలే మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్మలను వేడుతున్నాము తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్లి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదుకులు కడిగి శుభ్రం చేసి ఉదుంబర వృక్షాన్ని పాదుకులను అభిషేకించి పూజించారు ఇంతలో సూర్యోదయం అయింది శవదహనం కోసమని గ్రామం నుండి వచ్చిన బ్రాహ్మణులు ఆ బాలుడు బ్రతికి ఉండడం చూచి ఆశ్చర్యపడి శ్రీగురు మహిమను కొనియాడారు ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు తర్వాత ఆ పిల్లవాడు విద్యా వినయ సంపన్నుడు దీర్ఘాయువు భాగ్యవంతుడు అయ్యాడు కనుక నామధారక ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరి కాదు అచ్చటి మేడిచెట్టు మూలంలో శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు అక్కడ ఆయనను భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుతాయి సందేహం లేదు అందుకే అచ్చటి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ్ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ శుక్రవారం పారాయణం సమాప్తము